Nellore జిల్లా Rapur మండలంలో మూడు రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు కొండేరువాగు ఉధృతంగా ప్రవహిస్తూ పంగిలి గ్రామ తాత్కాలిక రహదారి కొట్టుకుపోయింది. దీంతో గ్రామస్తుల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పంగిలి రావూరు మధ్యలో కొండేరువాగు ప్రవహిస్తోంది. రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా రహదారికి రంధ్రం ఏర్పడి వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రోడ్డు కొట్టుకుపోయింది. పంగిలి వంతెన పనులు జరుగుతుండగా తాత్కాలికంగా వేసిన రోడ్డు వర్షాల వల్ల దెబ్బతినింది. వరద ఉధృతి తగ్గిన వెంటనే తక్షణ చర్యలు తీసుకుంటామని అధికారులు తెలియజేశారు.
రాపూర్లో పదును ఉంటే ఆడ ఉన్నాడు నైట్కి. లోకాలు వెళ్ళిపోవచ్చు, కానీ మీ ధైర్యం చేసి పోవాలి. ఒక్క రోగాలు అటు ఇటు అంటే వస్తుంది.
ఇంకా మాటికి చూస్తాను, ఇది అంతా కోసేస్తుంది. ఆడ ఒక తూము పెట్టాడు, ఆ ఒక తూము ఎన్ని వస్తాయి ఆడ కదా, ఆడ ఒక తూము పెట్టాడు. ఒక్క వారంగా లేకున్నా అది అయిపోయింది, ఇంకేం కోసేది అది దీనికి రెడీ చేస్తుంది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.